ఆడవాళ్ళ మీద చెయ్యొచ్చా? ఇది తప్పు కదా. మనం అడ్వకేట్ల వృత్తిలోనే ఉన్నాం కదా, రౌడీ షీటర్ల కింద లేము కదా. ఒక న్యాయస్థానంలో ఉండి, ఒక లాయర్గా ఉండి ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా దౌ- దౌర్జన్యంగా చేయడం తప్పు కదా. అడిగితే కేసులు అంటారా? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే మనవి కోరుకుంటున్నాను, ఇది దయచేసి ఈ రోజు వీళ్ళకంతా బాధితులకి అందరికీ నిలబడాలి. మీరు ఈ రోజు ఓటేసి గెలిపించారు మిమ్మల్ని, గెలిపించిన తర్వాత వాళ్ళకి న్యాయం చేయాలి. మీరు సెక్రటరియట్కి వస్తే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వరు. వీళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంటి ఈరోజు? వీళ్ళ పరిస్థితి ఏంటి ఈరోజు? నేను ఒకటే మనవి కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ డిప్యూటీ సీఎం గారికి ఒకటే మనవి, ఈ బాధితుల కోసం మీరు నిలబడాలా, న్యాయం చేయాలా, కోర్టులో కూడా మీరు న్యాయం చేయాలా. వీళ్ళకి అన్ని కోర్టులు ఈ విధంగా చేతులు ఎత్తేస్తే రా సామాన్య ప్రజలకి ఎక్కడ న్యాయం? అండ్ లక్ష్మీ కోఆపరేటివ్ సొసైటీ ఒక ఫేక్ సొసైటీ ఈరోజు నేను చెప్తున్నాను.